Hi friends, welcome to Village Harathi Vlogs. ఈరోజు మా మ్యారేజ్ డే కాబట్టి ఈరోజు అయితే గుడికి వచ్చాం గాయస్. అలాగే గుడి అంతా చూపిస్తాం, చూసేయండి. ఈ గుడి లొకేషన్ వచ్చి రైల్వే కోడ్ రైల్వే స్టేషన్ తర్వాత వెనక బుడిగింటిపల్లి దగ్గర అయితే ఈ గుడి ఉంది. ఓకే ఫ్రెండ్స్, గుడి మొత్తం అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి. లొకేషన్ చూడండి ఎంత బాగుంది గాయస్. బాగుంది కదా క్వాలిటీ.
ఏముంది తెలిసిన తెలిసిన వాళ్ళు డీసీఎల్ ఫోన్ చేస్తాను. వాళ్ళ ఊర్లో స్కూల్ గణేష్ డీసీఎల్ కూడా జాలి జాలి ఫోన్ చేస్తాను. ఈరోజు పెళ్ళి కదా పని వాళ్ళ
ఏందా దగ్గర చిన్న మధ్యలో కూర్చుందిరా, మారుతుంది కెమెరా. కెమెరా కూడా మారుతుంది.
ఫోటో
అబ్బా, ఆయన కెమెరా పెట్టుకోలేదు.
అన్నా పెళ్ళి అయిపోయిందన్నా. అది చేసిన అది
వెంకటేశ్వర స్వామి నేను సరిగ్గా చూపిలే అసలు, చూచుకొచ్చిన.
జరిగింది పెళ్ళి అది.
హాయ్ చెప్పాలి నువ్వే ఫస్ట్ వచ్చింది కాబట్టి.
హాయ్.
హాయ్. ఇప్పుడు మా కెమెరామెన్ ఎంట్రీ. హాయ్ చెప్పాలి, చెప్పు. హాయ్ హాయ్ చెప్పు. ఏదో అయ్యమ్మాయి ఏ హాయ్ గాయస్, ఈరోజు మేము గుడికి వచ్చాము. ఎక్కడ? బుడిగింటిపల్లి.
వాడు మళ్ళీ మైక్లో చెప్తాను నువ్వు.
మైక్లో చెప్పను, ఇది ఓన్ వాయిస్ పెట్టేస్తాం. లాంగ్ కూడా ఎప్పుడు నేను పెట్టేది అందుకు. బుడిగింటిపల్లిలో గాయస్ ఈ గుడి ఉంది. వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉందన్నమాట బుడిగింటిపల్లి. ఇక్కడ ఈ అడ్రస్ వచ్చి రైల్వే కోడూరు రైల్వే స్టేషన్ దాటుకున్న తర్వాత బుడిగింటిపల్లి వస్తుంది. అక్కడైతే ఈ గుడి ఉంది. వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నాడు, అలాగే రాముల స్వామి కూడా ఉన్నాడు అనమాట. Okay guys, okay friends, first time మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి guys. Okay friends, bye. Subscribe to my YouTube channel. Okay.